సర్వాధికారి అయినటువంటి యేసయ్య ఉన్నతమైన నామముని బట్టి మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ దేవుని వాక్య భాగమును చదివి ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు 27వ అధ్యాయము 5వ వచనం. లోలోపల ప్రేమించడం కంటే బహిరంగముగా గద్దించుట మేలు. ఈరోజు దేవుడు మాట్లాడే విషయం తెలుసా? గద్దించుట మేలు. మనకి ఏది మేలు అంటే గద్దింపే మనకి మేలు అని మాట్లాడుతున్నాడు దేవుడు. దేనికంటే లోలోపల ప్రేమించడం కంటే, లోలోపల ప్రేమ కలిగి ఉండడం కంటే, లోలోపల ప్రేమ పెట్టుకుని ఉండడం కంటే బహిరంగముగా గద్దించడమే మేలంట ఒక మనిషికి. కానీ చాలామందికి ఇది ఇష్టం ఉండదు కదా. మన జీవితాల్లో కూడా మన లోపల ప్రేమిస్తే అదే మనకు కావాలి, కానీ బహిరంగంగా గద్దించితే మనకు అది ఇష్టం ఉండదు. అది మనం తట్టుకోలేం, అది భరించలేం. మళ్ళీ వాళ్ళ వైపు చూడాలనిపించదు, వాళ్ళతో మాట్లాడాలనిపించదు. ఈ విధమైన పరిస్థితి మనకు. ఎందుకంటే మనిషికి అదే ఇష్టం. కానీ దేవుని వాక్యం కూడా చెప్తుంది ఏంటో తెలుసా? మనుషులకి ఏది ఇష్టం? లోపల ప్రేమించడమే వారికి ఇష్టం. కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే అది కాదు కావాల్సింది, బహిరంగంగా నిన్ను గద్దించడమే నీకు మేలు. ఒక తండ్రి కుమారుని గద్దించాడంటే దాని అర్థం వాడు తప్పు చేస్తే గద్దించాలి, వాడు పొరపాటు చేస్తే గద్దించాలి. ఎందుకు గద్దిస్తాడో తెలుసా? తండ్రి ప్రేమిస్తున్నాడు కనుక గద్దిస్తాడు ఖచ్చితంగా. కానీ కుమారుడికి అది నచ్చదు. ఎందుకంటే గద్దింపు నచ్చదు. వాడు తప్పు చేసినా వాడిని ఎత్తుకుని బుజ్జగించి గారాబం చేస్తే వాడు దాన్ని ఇష్టపడతాడు, కానీ గద్దింపుని ఇష్టపడడు. కానీ దేవుడు కోరుకునేది మనకు చెప్తున్నా కూడా ఇదే, మనము గద్దింపే మనకి మేలు గుర్తుపెట్టుకోండి. లోపల ప్రేమ కాదండి, లోపల నటించేది కాదు. లోపల నీకు ప్రేమ చూపించి పైకి కపటంగా బతికేది కాదు. పైకి గద్దించడమే మనకు మేలు. ఎప్పుడైనా గుర్తుపెట్టి, ఒక విశ్వాసులమైన, ఒక బిడ్డల కన్న బిడ్డలమైన, తల్లిదండ్రులుగా జీవించే బిడ్డలమైన, దేవుని ఎదుట ఉండేటువంటి విశ్వాసులమైన మన జీవితాల్లో గద్దింపు నీకు మేలు. అందుకే గద్దింపునకు లోబడమని బైబిల్ చెప్తుంది. నీ తండ్రి నిన్ను గద్దించినప్పుడు దానికి లోబడు, దాన్ని తిరస్కరించుకో, దాన్ని ధిక్కరించుకో. అది నీకు శాపాన్ని తీసుకొస్తుంది, అది నీకు శిక్షను తీసుకొస్తుంది. కానీ గద్దింపుకు లోబడిన వాడు వర్ధిల్లును అని వాక్యం చెబుతుంది. నువ్వు గద్దింపుకు లోబడితే అది నీకు మేలుకరంగా మార్చబడుతుంది. ఈ రోజుల్లో కూడా అంతే. ఒక సేవకు నిన్ను గద్దించాడంటే దానికి లోబడుతున్నావా? ఒక సేవకు నిన్ను గద్దిస్తే గద్దింపు నీకు మేలుగా భావిస్తున్నావా?
వెంటనే ఆ సేవకుడి మీద పగ పెట్టుకుని పంతం పెట్టుకుంటున్నావా? ఒకవేళ నీ భర్త నిన్ను గద్దించినప్పుడు నువ్వు నీలో తప్పు ఉన్నప్పుడు దాన్ని నువ్వు మేలుగా భావిస్తున్నావా? నీ భార్య నీలో తప్పును చూసినప్పుడు నిన్ను గద్దించినప్పుడు అది మేలుగా భావిస్తున్నావా? నీ తల్లిదండ్రులు నిన్ను గద్దించినప్పుడు దాన్ని మేలుగా అనుభవిస్తున్నావా? ఆలోచించాలి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే మనకు మేలుకరమైనది గద్దింపే ఈ రోజుల్లో ఎవరికైనా కూడా. బుజ్జగింపులు కాదు, లోపల ప్రేమలు కాదు, కపటముతో ప్రేమించడాలు కాదు, కపటమైన మనసుతో ప్రేమలు చూపించడాలు కాదు. గద్దించిన వారే నిజమైనటువంటి వారు అని గుర్తుపెట్టుకోండి. అందుకే దేవుడే, దేవాతి దేవుడే విషయాన్ని ఈరోజు మనకి తెలియచేస్తున్నాడు. సంఘాల్లో కూడా నిన్ను గద్దించే సేవకుడే మేలుకరమైన వాడు అని గుర్తుపెట్టుకో. అంతేకాని నిన్ను ఏ విషయంలో గద్దించకుండా, నిన్ను అసలు ఏ రకంగా కూడా ఏదో నీ మీద ప్రేమ చూపిస్తున్నట్టుగా, ప్రతిదానికి నిన్ను సరి చేస్తున్నట్టుగా, ప్రతిదానికి నిన్ను కవర్ చేస్తున్నట్టుగా ఉంటే అలాంటి వాళ్ళు నీకు ఇష్టమవుతారేమో. రేపొద్దుట చేతులారా నీ జీవితం పాడవుతే తప్ప అంతకుమించి ఏముండదు. కనుక నిన్ను గద్దించి వారే నీకు మేలుకరమైన వారు అని భావించు. అంతేకాని ఆ గద్దింపుకుని ధిక్కరిస్తే తర్వాత నువ్వు బాధపడవలసి వస్తుంది. అందుకే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం అదే, దేవుడు చెప్తున్న విషయం కూడా అదే, గద్దించుట మేలు అని. లోపల ప్రేమ వద్దు, పైకి గద్దింపే మనకు ఆశీర్వాదం, మనకి దీవెన, మనకి మేలు. అందుకే దేవుడు తప్పు చేసిన ప్రతి ఒక్కరిని గద్దించాడు, శిక్షించాడు. మన దేవుడికి ఉన్న గొప్ప లక్షణం అది. మనలో కూడా అదే చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనము కూడా దానికి లోబడాలి, మనము కూడా దాన్ని అంగీకరించాలి. అలా గద్దింపుకు లోబడినటువంటి వారు అనేకులు వారి జీవితాల్లో చరిత్రలు సృష్టించారు ఈ లోకంలో. నీవు కూడా అలా ఉండాలని దేవుని ఆశ. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సన్నిధిలో ప్రభువా, నిజమే, ఈరోజు గద్దింపుని ఎవరు ఇష్టపడట్లేదు నాయన. గద్దిస్తే వెళ్ళిపోతున్నారు, గద్దిస్తే దూరం అయిపోతున్నారు, గద్దిస్తే పగబెట్టుకుంటున్నారు, గద్దిస్తే ద్వేషాలతో నింపబడుతున్నారు. కానీ గద్దింపే వారికి మేలనే విషయం వారికి అర్థం కావట్లేదు. కనుక ఈ రోజుల్లో ప్రభు అలాంటి వారితో మాట్లాడండి, అలాంటి వారిని దర్శించండి. నిజమైన లోపల ప్రేమ కంటే బహిరంగంగా గద్దింపే మేలనే విషయాన్ని వారు తెలుసుకునే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.